నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరంధాముని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నారు. మీ అందరికీ Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాళ. విష్ణు సహస్రనామ గాధావళి అన్న శీర్షికన మనం చెప్పుకుంటున్నటువంటి నామాలలో ఈరోజు ఇరవై నాలుగవ నామం ఓం పురుషోత్తమాయ నమః అన్న నామానికి శ్రీ విఎస్ కరుణాకరణ్ గారు అందించినటువంటి కథని మనం చెప్పుకోబోతున్నాం. ఈ కథకి వారు పరమాత్మ అని నామకరణం చేశారు. మరి కథలోకి ప్రవేశిస్తున్నానండి. తిరువెళ్ళిరాయ్లో అది ఒక సుందర సాయం సంధ్యా సమయం. పుండరీకాక్ష పెరుమాళ్ళు వారి సందర్శనార్థం మెట్లు ఎక్కుతున్నారు శ్రీ విష్ణు చిత్తుల వారు. వారిని అందరూ ఎంగళ్ ఆళ్వాన్ అని భక్తితో పిలిచేవారు. ఆనాడు వారి వెంట వారి శిష్యుడు వరదదేశికుడు కూడా ఉన్నారు. ఆ వరదదేశికుడే నడాదూర్ అమ్మాళ్ అనే బిరుదు పేరుతో సుప్రసిద్ధులైనారు. ఈయన తాతగారు భగవద్ రామానుజుల వారి మేనల్లుడు, చెల్లెలి కొడుకు. భగవద్ రామానుజుల వారు తన మేనల్లుని స్వయంగా అభిషేకించి శ్రీభాష్య సింహాసనాసీనునిగా చేశారు. వరదులు ఎంగళ్ ఆళ్వాన్ వారికి ప్రియ శిష్యుడు మాత్రమే కాక అభిమాన పుత్రుడు కూడా. గురు శిష్యులు ఉభయులు ఆ గుడిమెట్లు ఎక్కుతూ ఉండే దృశ్యం కన్నుల పండగలా ఉండింది. ఆచార్య పూర్వరూపం అంతేవాస్యుత్తర రూపం అనే ఉపనిషద్ వాక్యాలలోని ప్రతి అక్షరం చైతన్య విస్ఫూర్తితో సజీవంగా సాక్షాత్కరించి నడుస్తున్నట్లే అనిపించింది. వారు అడుగు తీసి అడుగు వేస్తూ ఆ కోవెల మెట్లు అధిరోహించినప్పుడు మెట్లు ఎక్కిన పిమ్మట కొన్ని నిమిషాలు సావధానంగా ఆలోచిస్తూ నిలబడి భయభక్తులతో ఒదిగి తన పక్కనే నిలిచి ఉన్న వరదులతో ఆళ్వాన్ ఇలా అన్నారు. వరదా, నీకు జ్ఞాపకం ఉంది కదా, నీవు మొట్టమొదటి నా నా దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను ఈ మెట్లు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టమన్నాను. అవును, జ్ఞాపకం ఉంది. నేను ఈ మెట్లు లెక్కపెట్టి ఇరవై నాలుగు ఉన్నాయని చెప్పాను. దేవరవారు ఈ సంఖ్యకి అంతరార్థం వివరించమని ఆదేశించారు. అప్పుడు నేను గాయత్రీ మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నాయి కదా అని సమాధానం మీకు విన్నవించాను. అంతేకాక ఇందులో ఇంకో నిగూఢార్థం ఇమిడి ఉంది, తర్వాత విశదీకరిస్తానుడే అని దేవరవారు సాయించారు. విష్ణుచిత్తుల వారు వివరించారు. అవును, ఈ విషయం సావధానంగా విశదీకరించిన సమయం ఇప్పుడు ఆసన్నమైంది. చూడు వరద, నేడు మనం భగవద్గీతలో పదిహేనవ అధ్యాయం అధ్యయనం చేశాము కదా. ఈ రెండింటికీ ఒక అనుబంధం ఉంది. అంతేకాదు, అటు చూడు, గర్భగుడిలోన చెక్కబడిన ఆ విగ్రహం పరికించి చూడు అన్నారు ఎంగళ్ అళ్వాన్ స్వామివారు. అప్పటికే గురు శిష్యులు ఇద్దరూ గర్భగుడి గడప దగ్గరకు చేరి ఉన్నారు. ఇక గర్భగుడికి ప్రదక్షిణం ప్రారంభించారు. ఆ గోడలు ఆ గోడలో శిల్పి చెక్కిన శ్రీమన్నారాయణమూర్తి యొక్క విగ్రహం పక్కనే గరుడిని విగ్రహం దీన వేదనాభరిత విషాద ఛాయలు గల మొహంతో ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. నారాయణమూర్తి గరుడునిపై దక్షిణ భుజం ఇంచుక మోపి నిలిచి ఉన్నాడు. ఆ బరువు భరించలేక కృంగిపోయిన గరుడు మోకరిల్లి నమస్కారముద్రతో ప్రార్థనాంజలి ఘటిస్తూ ఉన్నాడు. ఒక మూల ఒక చిన్న నాగుపాము చుట్టలు చుట్టుకొని పడి ఉంది. ఈ శిల్పము కొంత అసాధారణంగానే కనిపిస్తోంది. ఎందుచేతనంటే గరుడు శ్రీ మహావిష్ణువును విహాయన పథంలో ఎం ఎంత దవ ఎంత దవైన మోయ మోయగల ఎంత బరువైనా మోయగల బలశాలి. అలాంటి పౌరాణిక వాంగ్మయంతో అతడు మందరగిరిని క్షీరసాగరం చిరికేందుకు కవ్వంగా మోసుకొని తెచ్చి ప్రతిష్ఠించినటువంటి వాడు. ఆ అమేయ బలశాలి శ్రీమన్నారాయణుణ్ణి దక్షిణ భుజ బరువు మోయలేక వేదనా విహ్వలుడు కావటమా? ఆశ్చర్యం! వరదదేశికుడు వెనువెంటనే ఆ శిల్పానికి మూలాధారమైన పురాణ కథను జ్ఞాపకం తెచ్చుకున్నాడు. అలనాడు శ్రీకృష్ణుడు పాండవ దూతయ్యై కౌరవ రాజసభకు వెళ్ళాడు. కాని దుర్యోధనుడు దురహంకారపూరితుడై అధికార మదాంధతతో సంధికి సమ్మతింపలేదు. అప్పుడు మహర్షులు పలువురు అతనికి హితబోధ చేశారు. ఎందరో గర్వాతిరేకం వల్ల దుఃఖాలు పాలైన కథలు సోదాహరణంగా వివరించి చెప్పారు. అప్పుడు కణ్వ మహర్షి గరుడ గర్వ భంజనగాథ వినిపించాడు. ఆ కథే ఆ కుడ్య శిల్పంలో చెక్కబడింది. ఆ కథ మహాభారతంలో ఉద్యోగ పర్వంలో భగవద్ధ్యాన పర్వంలో ఉంది. శ్రీ ప్రతాపచంద్రరాయ్ సిఐఈ వారు ప్రచురించి ఉచితంగా పంచిపెట్టిన మహాభారత ప్రచురణ అధ్యాయములు తొంభై ఆరు నుండి నూట నాలుగు వరకు చూడవచ్చును. ప్రచురణ శాలివాహన శకం పదిహేను వందల పది, క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ ప్రచురణ జరిగింది. మాతలి దేవేంద్రుని రథసారథి, నర్మ సచివుడు. అతనికి గుణకేశి అని పేరుగల సుందరాంగి కూతురుగా ఉండేది. గుణకేశి మాతలికి ఏకైక పుత్రిక. తండ్రి ఆమెను అల్లారుముద్దుగా పెంచి పెద్దజేసి యుక్త వయస్కురాలైన పిమ్మట వరాన్వేషణ ఆరంభించారు. అందచందాలు, చదువు, సంస్కారం, ఆభిజాత్యం అన్నీ ఉన్న గుణకేశికి తగిన వరుడు దొరకడం అంత సులభమైన పని కాదు కదా. భూలోకంలో గాని దేవలోకంలో గాని ఆమెకు అనువైన వరుడు దొరకకపోవడం చేత మాతలి పాతాళలోకంలో పెండ్లి కొడుకు కోసం వెతకవలసి వచ్చింది. అతడు తన భార్యను కూతురుని తోడుకొని నాగలోకంలోకి ప్రయాణమై వెళ్ళాడు. మార్గమధ్యంలో అతనికి నారద మహర్షి ఎదురుపడి తాను కూడా వరాన్వేషణలో మాతలికి తోడ్పడగలనని చెప్పి సహయాత్రికుడై అతనిని అనుసరించాడు. ఉభయులు నాగలోకం చేరారు. అక్కడ వారు వరుణదేవుని కలుసుకున్నారు. వరుణదేవుడు వారికి ఇంద్రునకు చూపదగిన అతిథి సత్కారాలతో గౌరవించాడు. వరుణదేవుని అనుమతితో వారు పాతాళలోకంలోని గొప్ప నగరాలు హిరణ్యపురము, సువర్ణపురము, కామధేనుపురము మున్నగు వాటిని చూచారు. చిట్ట చివరకు వాసుకి రాజ్యమైన రాజధాని అయిన నాగనగరము భోగవతి చేరారు. అచట వారి కంట కనబడింది ఒక నాగ యువకుడు. అతడు నాగవృద్ధుడైన ఆర్యకుని మనుమడు. అతడు తాతగారితో ఉంటూ ఉన్నాడు. మాతలికి ఆ నాగయువకుడు నచ్చాడు. వెంటనే నారదుని ప్రశ్నించాడు మాతలి. తనకు నచ్చిన నాగయువకుని గురించి నారద మహర్షి మొగం చిట్లించి, మాతలి, నీకు నచ్చిన ఈ నాగయువకుడు మంచి పెళ్లికొడుకే. ఇతని తండ్రి చికురుని ఈ మధ్యనే గరుడు చంపి తినేశాడు. ఇక మరి మనం చేయగలిగింది ఉంది, ఇతని తాతగారు ఆర్యకుని దగ్గరకు వెళ్ళడమే అన్నాడు. ఆర్యకుడు అంతకు ముందే గుణకేశి శీల సౌందర్యాదుల గురించి విని ఉన్నాడు. సంబంధం మంచిదే. దేవేంద్రుని మిత్రుడైన మాతలి వేల్పుల తపస్వి నారదుడు తన వద్దకు వచ్చి రావడం అతనికి గర్వకారణమైంది. అయితే సంపూర్ణ సంతోషదాయకమైన సదవకాశం కాదు ఇది. గరుడు చికురుని సంహరించి భక్షించినప్పుడు తాను ఇంకో నెల గడువులో తిరిగి వచ్చి అతని కొడుకును తింటానని బహిరంగ ప్రకటన చేసి వెళ్ళాడు. తన మనవడికి ఆయుష్ మూడింది అని ఆర్యకుడు దుఃఖిస్తూనే అన్నాడు.
ఈ తరుణంలో వివాహ సంబంధం, అందులో ఇంత మంచి సంబంధం వచ్చింది, కానీ లాభమేమిటి? ఆర్యకుడు ఒక వేడి నిట్టూర్పు విడిచి మాతలితో ఇలా అన్నాడు. మహానుభావ, సాటిలేని శక్తి గలవాడు గరుడు. నీ కూతురు పెండ్లి అయిన నెలలోపుగా వైధవ్యం అనుభవించడం నీకు ఇష్టమవుతుందా? దయచేసి ఇక పెళ్లి ప్రస్తావన విరమించుకో అన్నాడు. మాతలి ఆశ్చర్యచకితుడయ్యాడు. మూడు లోకాలు వెదికి వెదకి చిట్ట చివరకు తనకు నచ్చిన పెండ్లి కొడుకును వదిలిపెట్టి వల వెళ్ళవలసిందేనా? మాతలికి ఏ దిక్కు తోచక నారద మహర్షిని సంప్రదించాడు. ఉభయులు చాలాసేపు ఆలోచించి ఆ నాగయువకుడు సుముఖుడిని వెంటబెట్టుకుని స్వర్గలోకం చేరి దేవేంద్రుని సహాయం అర్థించారు. స్వర్గలోకంలో విష్ణుమూర్తి దేవేంద్రుని తమ్ముడుగా ఉపేంద్రుడుగా అవతరించి ఉన్నాడు కదా. అన్నగారు తమ్ముని సహాయం అర్థించాడు. తన సారథి మాతలిని ఉద్ధరించమని దేవేంద్రుడు ఉపేంద్రుని అభ్యర్థించాడు. గుణకేశి తనకు పుత్రికా నిర్విశేష అని ఇంద్రుడు ఉపేంద్రునితో చెప్పాడు. అగ్రసోదరా, నీవు ఇంతగా చెప్పాలా? నీ సారథి కూతురు నీ కూతురే అన్నావు కదా. ఇక ఆ గుణకేశి నా కూతురే కదా. నీవు మూడు లోకాలకు అధినేతవు. సుముఖునకు అమృతం అందించు, అతనికి ఇక మరణ భయం ఉండదు అన్నాడు ఉపేంద్రుడు. ఇంద్రుడు విష్ణుమూర్తి మాటలు విని ధైర్యం తెచ్చుకొని సుముఖునకు అమృతం ఇవ్వలేదు గాని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించి వరమిచ్చాడు. మాతలి సంతోషించి సుముఖునకు తన కూతురునిచ్చి వైభవోపేతంగా పెండ్లి చేశారు. ఇంద్రుడు సుముఖునికి ఇచ్చిన వరం గుర్చి గరుడు విని ఆగ్రహోదగ్రుడయ్యాడు. వెంటనే ఒక ఝుంఝమాన ప్రభంజనం వలె గరుడు మహాగర్వాతిరేకంతో దేవేంద్రుని దర్బారునకు వచ్చి నానా దుర్భాషలాడాడు. ఇంద్రుడు చెప్పిన సమాధానం ఇందులో నా తప్పేమీ లేదు. నీ యజమాని విష్ణుమూర్తి ఇష్టానుసారమే నేను ఆ నాగయువకునికి ఆ వరం ఇచ్చాను సుమా అని అన్నాడు. ఇంకేముంది, కోపంతో మైకం కమ్మిన గరుడు ఉపేంద్రుని వైపు తిరిగి, నీకంటే నేనేమి బలహీనుణ్ణి కాదు, అయితే నా కర్మకాలి నేను నీకు వాహనమయ్యాను. నిన్ను నీ కుటుంబాన్ని మోయవలసి వచ్చింది. అందుచే ఎన్ని అవమానాలైనా భరించాలా? నేను చంపదలుచుకున్న నాగయువకుని మీరు అభయం ఇవ్వడమా? నేను విష్ణువునే కాదు, మూడు లోకాలను కూడా నా వై నా వీపుపై మోయగలను, దూరంగా విసిరివేయగలను. ఈ అవమానాన్ని నేను సహించలేను.
ఇప్పుడు ఈ నాగయువకుణ్ణి సంహరించి భక్షింపగలను. నన్ను అడ్డగించేవారెవరు? ఇంద్రుని అభయ ప్రదానం వరబలం ఏమిటో చూస్తానని గర్జించాడు. కొత్త పెళ్లికొడుకు నాగయువకుడు సుముఖుడు గరుడుని చూచి గజగజా వణికిపోసాగాడు. వెంటనే అతడు ఉపేంద్రుని పాద సన్నిధికి చేరి చుట్టలు చుట్టుకొని శరణు వేడుతూ పడిపోయాడు. విష్ణుదేవుడు అతనికి అభయప్రదానం చేసి గరుడునితో ఈ విధంగా చెప్పాడు. ప్రియమిత్రమా గరుడా, నీకు ఇంతగా గర్వం తలకెక్కుతుందని ఊహించలేదు. సరే, నీ స్వశక్తితోనే నన్ను నీవు ఇంతవరకు మోస్తున్నట్లు తలుస్తున్నాను. నిజానికి నీవు కాదు నా భారం భరించేది, నీ భారమే కాక సర్వలోకాల భారం మోసేది నేనే సుమా. సరే, ఇంకా నీ స్వశక్తి మీద నీకు నమ్మకం ఉంటే చూడు, ఈ నా కుడి చేయి నీ మీద మోపుతాను, ఆ బరువు మోయగలవేమో చూడు. తదుపరి ఉపేంద్రుడు తన దక్షిణ హస్తం గరుడుని భుజాల మీద మోపాడు. గరుడు అమేయబలుడు. శ్రీమన్నారాయణుని కుడిచేతి బరువు మోయలేక కృంగిపోయాడు. ఇక చేసేది ఏమీ లేక ఉపేంద్రుని పాదాల కడ మోకరిల్లి శరణు వేడుకున్నాడు. ఉపేంద్రుడు చిరునవ్వుతో సుముఖుని తన రెండు చేతులతో పైకెత్తి గరుడుని భుజాల మధ్య నిలిపి, గరుడా, ఈ నాగ యువకుడు నాకు శరణాగతుడు, అందుచే ఇతన్ని సంరక్షించే బాధ్యత నీదే అని సెలవిచ్చాడు. అప్పటి నుండి గరుడు బుద్ధి తెచ్చుకొని సుముఖుని సగౌరవంగా మన్నించసాగాడు. ఇతర నాగాలు గరుడుని చూచి గజగజలాడుతుండేవి. కాని సుముఖుడు మాత్రం మిత్రమా, గరుడా, కుశలమా అని అతన్ని సంభాషించేవాడు. ఆ గరుడు గర్వభంగ గాథనే శిల్పి ఆ దేవాలయం గర్భగుడి గోడపై చెక్కాడు. ఆ ప్రకరణలో ఆ కథనే వరదదేశికులు తమ గురువుగారికి చెప్పారు. ప్రియ శిష్య వరద, నీకు నా ఆశీస్సులు, మంగళాశాసనములు. భగవానుడు నిన్ను అనుగ్రహించుగాక. భగవద్ రామానుజుల వారు మా తాతగారికి సమర్పించిన శ్రీభాష్య సింహాసనమును నీవు అధిష్ఠించుటకు అర్హుడవు. శ్రీభాష్య ధర్మ సంరక్షణకు నీకు యోగ్యత ఉంది. అంతలో వారి ప్రదక్షిణం పూర్తయింది. వారికి పుండరీకాక్ష పెరుమాళ్ చిరునవ్వులు చెందే విగ్రహ దర్శనం సమకూరింది. ఇప్పుడు చెప్పుడు వర వరద, ఈ గుడికి ఇరవై నాలుగు మెట్లు ఎందుకున్నాయో, ప్రాకారం గోడలోని ఈ శిల్పానికి ఉన్న ప్రత్యేక ప్రాముఖ్యం ఏమిటి? ఈరోజే భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయం మనం అధ్యయనం పూర్తి చేసిన ఈ సమయంలోనే రామానుజుల వారు భాష్యం ప్రస్తావించినప్పుడే నేను నిన్ను ఈ ప్రశ్నలు ఎందుకు వేయవలసి వచ్చింది అని ఎంగల్ ఆళ్వాన్ వారు ప్రశ్నించారు వత్స వరద దేశికుడిని. వరద దేశికుడు గురువుగారి ముఖం తేరిపార చూసి, స్వామి, నాకు ఇప్పుడు బోధపడింది. సమస్త భగవత్ సృష్టిలో మొత్తం ఇరవై నాలుగు అచేతన తత్వాలు ఉన్నాయి.
ప్రకృతి ఒకటి, మహత్ ఒకటి, అహంకారం ఒకటి, ఇంద్రియములు పదకొండు, తన్మాత్రలు ఐదు, భూతాలు ఐదు, మొత్తం ఇరవై నాలుగు. ఆత్మ ఈ ఇరవై నాలుగు తత్వాలకు అతీతం. సాంఖ్య సిద్ధాంత దర్శనంలో ఆత్మకు పురుషుడు అనే వ్యపదేశం. మిడిమిడి జ్ఞానం కలవారు కొందరు ఈ పురుషుడు తుదిమెట్టు అని, ఆ పురుషుని మించిన తత్వం ఏమీ లేదని అనుకుంటారు. అయితే ఈ పురుషుడు సంసార బంధంలో చిక్కుకుని ఉంటాడు. కాబట్టి ముక్తుడు అనగా సంసార బంధ విముక్తి పొందినవాడు, పురుషుని కంటే అధికుడే. అట్టివానిని పురుషోత్ అని చెప్పవచ్చు. ముక్తుడు ఒకానొకప్పుడు సంసార బంధంలో చిక్కుకొని తదుపరి భక్తి యోగము వల్ల లేదా ప్రపత్తి మార్గం వల్ల ముక్తి పొందినట్టువాడు. అయితే కొందరు పురుషులు అనగా జీవాత్మలు ఎప్పుడూ సంసార బంధంలో చిక్కుకొని వారు ఉన్నారు. అట్టివారు వైకుంఠంలో సదా పరమపురుషుని సన్నిధానంలో ఉంటారు. ఆ అనాది జీవాత్మలు అనంతుడు, గరుడు, విశ్వక్సేనుడు మున్నగువారు. వారే నిత్యసూరులు. ఈ దృక్పథం నుండి చూస్తే వీరు ముక్తులు అయిన జీవాత్మల కంటే గొప్పవారు. నిత్యసూరుల స్థాయి హెచ్చు కాబట్టి వారిని పురుషోత్తరులు అని చెప్పవచ్చు. శ్రీమన్నారాయణుడు పరమాత్మ అయిన సంకల్పం బలం వల్లనే నిత్యసూరులు పురుషోత్తములు అయ్యారు. అనగా పురుషోత్తరులు అనగా శ్రీమన్నారాయణుడు ఒక్కడే సార్థక నామధేయుడైన పురుషోత్తముడు. ఈ ఇరవై నాలుగు మెట్లు గర్భగుడి చేరే ముందు మనం ఎక్కి దాటి వచ్చి నట్టివి. ఆ ఇరవై నాలుగు అచేతన తత్వాలకు ప్రతీకలు. జీవాత్మ ఇరవై ఐదవ తత్వం. ఈ ఇరవై నాలుగు తత్వాల కంటే అధికం గర్భగుడిలోనికి మనం ప్రవేశించడం అంటే ప్రకృతి బంధాలన్నింటినీ అతిక్రమించి శ్రీమన్నారాయణ సన్నిధికి చేరడం అనగా మనం పురుషోత్ స్థితిని అందుకుంటున్నామన్నమాట. ప్రదక్షిణం చేసేటప్పుడు మనకు నిత్యసూరి అయిన గరుడుని దర్శనం అవుతుంది. అయితే ఈ నిత్యసూరి అయిన గరుడు కూడా ఆ పరంధాముని కంటే తక్కువ స్థాయిలోని వాడే అని మాత్రం మనం మర్చిపోరాదు. ప్రదక్షిణం పూర్తయిన పిమ్మట మనం పుండరీకాక్షుని అనగా పురుషోత్తమని చేరుతాం. అదే పురుషోత్తమ ప్రాప్తి. ఆ మాటలు వింటున్నప్పుడు ఎంగల్ ఆళ్వాన్ వారు కన్నులు మిరుగు మిరుమిట్లు గొలుపుతూ వికసించాయి. ఆయన తన శిష్యుని సాహిత్య ప్రతిభలకు ఆనంద బాష్పాలు రాల్చారు. ఆయన తన శిష్యుని కౌగిలించుకొని అభినందించాడు. పుండరీకాక్ష పెరుమాళ్లు సార్థక నామధేయుడై పద్మముల వంటి తన కన్నులు వికసింపజేస్తూ ఆ గురు శిష్యులను తిలకించారు.
ఆ ఇరువురు రామానుజ వేదాంత సౌధానికి సుస్థిరమైన పునాదులు నిర్మించిన మేటి మేధావులు కదా. స్వామి, శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో పదిహేనవ అధ్యాయంలో పై విషయాన్ని క్రోడీకరించి సాయించారు. అందుచేతనే ఆ అధ్యాయానికి పురుషోత్తమ ప్రాప్తి యోగము అనే శీర్షిక ఏర్పడింది. ఆ పురుషోత్తముడే మూడు విధములైన పురుషుల కంటే, అనగా బద్ధ ముక్త నిత్యసూరి జీవాత్మల కంటే గొప్పవారు. కావున సార్థకముగా పురుషోత్తముడు. పరాశర భట్టరు వారు సైతం తమ నిరుక్తిలో పురుషోత్తమ శబ్దమునకు ఈ విధమైన వ్యాఖ్యానం ప్రసాదించారు. బుద్ధాది పురుషేభ్యో ఏ హి ఉత్కృష్ట పురుషోత్తమ. ప్రియ భగవద్బంధువులారా, గరుడ మాతలి గాథ మహాభారతమునందలి సుప్రసిద్ధమైన ఉపాఖ్యానం. నేటికీ శిల్పరూపంలో తిరువెళ్ళరై పురమునందలి ఈ పుండరీకాక్ష దేవాలయ ప్రాకార కూడ్యంపై కనిపిస్తుంది. ఆ గుడిమెట్లు గర్భగుడి గోడపై ఉన్న ఆ శిల్పి కథ పురుషోత్తమ పద నిర్వచనమునకు వ్యాఖ్యాన ప్రాయాలు. ఇందులో స్వకపోల కల్పితం ఒక్కటే. ఈ వ్యాఖ్యానాన్ని నేనే గురు శిష్య సంవాద రూపంలో ఎంగల్ ఆళ్వాన్ నడాదూర్ అమ్మాళ్ వారి సంభాషణగా వ్రాశాను అంతే. అయితే కొందరు పండితోత్తములు ఒక శంక లేవదీయవచ్చు. నిత్యసూర్యైన గరుడు అనంత కళ్యాణ గుణ సంపన్నుడై ఉండవలను కదా. అతనికి గర్వముగాని మరే ప్రలోభముగాని ఏ విధంగా ఏర్పడుతుంది? నిత్యసూరుడైన గరుత్మంతునికి శ్రీమన్నారాయణుని ఎడట్టి అట్టి అపచారం చేయడమా? మానవ మాత్రులు అట్టి ప్రలోభానికి లోనయ్యారంటే అర్థం చేసుకోవచ్చు. ఈ ఆక్షేపణకు సముచిత సమాధానం అన్వేషింపదగింది. ఈ రచయితకు పితృపాదులైన గురుదేవులు గరుడమంత్రం ఉపదేశించి ఉన్నారు. అది ఒక అదృష్ట విశేషం. గరుడు శ్రీమన్నారాయణుడు లోక సంగ్రహార్థమే ఈ నాటకం ఆడినట్లు ఎంచవచ్చును కదా. పరాశర భట్టరు వారు పురుషోత్తమ నామ నిర్వచనమునకు చేసిన వ్యాఖ్యానమును మహాభారతమునందు వేదవ్యాస మహర్షి సమకూర్చిన గరుడ గర్వభంజనోపాఖ్యానము రచయిత ఇప్పుడు ఈ విధమైన వివరణగాథ విరాయుటకు కరించి ఉండొచ్చును కదా. ప్రియ పాఠకులారా, ప్రియ భగవద్బంధువులారా, ఓం ఓం పురుషోత్తమాయ నమః అని జపించండి. స్వాతి శయావేశముతో మీ తల తిరిగిపోవచ్చుననే భయం పోతుంది. పురుషోత్తముడు మనలను అందరినీ అహంకార బంధం నుండి కాపాడగలడు. స్వాతిశయ వేష ఆవేశం మనకి పనికిరాదు.
ఓం పురుషోత్తమాయ నమః అని జపిద్దాం. అహోబలమఠంలో మూల నృసింహమూర్తిని ధ్యానిద్దాం. గరుడు ప్రార్థనాంజలి ఘటిస్తూ ఆ నృసింహుని పాద సన్నిధిలో మోకరిల్లి నిలిచి ఉన్నాడు కదా. అందుచేత ఉపాఖ్యానములోని అంతరార్థం మనకు సుగమం కాగలదు. స్వాతిశయావేశము ఎప్పుడూ కూడా పనికిరాదు. అదండి ఆ రచయిత ఓం పురుషోత్తమాయ నమః అన్న మంత్రాన్ని సంబంధించిన గాథ మనకి అందించారు. మరి ఆ శ్రీమన్నారాయణుని కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద కూడా ఎల్లెడలా వర్షిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.